యెహోషువతో దేవుడు మాట్లాడితే ఏమంటారంటే 1వ అధ్యాయంలో తీయకండి, అక్కడ ఏమనుందంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నా, నిన్ను విడువను ఎడబాయి, నిన్ను ఏమాత్రం విడువను ఎన్నడు ఎడబాయను అని చెప్పి అక్కడ ఏమని వస్తుందంటే, నువ్వు చదువుతున్న ఈ గ్రంథం ఏదైతుందో, నువ్వు చదువుతున్న ఈ గ్రంథం అంటే ఆయన వాక్యం చదువుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు అందులో నుంచి. యెహోషువాకి దేవుని స్వరం ఎక్కడి నుంచి వినపడుతుంది అనేది ప్రశ్న. అంటే ఆయన కలగంటూ ఉంటే దేవుడు స్వప్నమందు మాట్లాడా, లేకపోతే దేవుడు డైరెక్ట్గా ఆ యొక్క వాయిస్ ఆడబుల్ వాయిస్ వినిపించిందా అంటే అవన్నీ కాదు. యెహోషువ గ్రంథం ప్రారంభం. యెహోషువ గ్రంథం అంటే ధర్మశాస్త్రానికి బయట ఉన్నటువంటి గ్రంథం. ఆ గ్రంథంలో యెహోషువ గ్రంథాన్ని స్టడీ చేస్తుంటే ఆ అక్షరాల్లో నుంచి, ఆ వాక్యంలో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు యెహోషువతో. నీవు చదువుతున్న ఈ గ్రంథం, నువ్వు ఏ వాక్యమైతే చదువుతున్నావో ఈ చదువుతున్న ఈ గ్రంథము నీవు బోధించగా తప్పిపోవద్దు.